తెలంగాణలో గత పదిహేను నెలల కాలంగా పరిస్థితులు రోజురోజుకు దిగజారుతున్నాయి రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన దిక్కులందయింది రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం ఒక అరాచకమైన పరిస్థితి వచ్చింది ప్రజలకు ఇచ్చిన హామీల సంగతి పక్కన పెడితే గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన వసతులు సౌకర్యాలనే కొనసాగించే స్థితిలో లేదు ఈ ప్రభుత్వం ప్రభుత్వానికి ఒక ప్రణాళిక లేదు ఉన్నది ఒక్కటే ఒక్క ప్రణాళిక కేవలం డబ్బులు దోసుకోవడం లంచాల రూపంలో ఒకవైపు అయితే కమిషన్లు అనేది వాళ్ళ సర్వసాధారణం అయిపోయింది ఏ సాధారణమైన వ్యక్తిని పలకరించిన ప్రభుత్వంలో పని చేసిన దానికి పోవాలంటే రూట్లు దోడాడుకోవాల్సిన పరిస్థితులు ఉన్నారు పది నుంచి ఇరవై శాతానికి చేరింది కమిషన్ ఇప్పుడు అనేది ప్రజలందరూ మాట్లాడుకుంటున్నమాట కాంగ్రెస్ నాయకులు ఎంత బుకాయించాలనుకున్నా ఎంత తప్పించుకోవాలనుకున్నా తప్పించుకోలేని స్థితికి చేరుకుంది వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అవినీతి మరక స్వయంగా సెక్రటేరియట్లోనే ఆర్థిక మంత్రి చాంబర్ ముందే కాంట్రాక్టర్లు పాపం నిరసన తెలిపాల్సిన పరిస్థితి మరొక వైపు మేము ఆత్మహత్యలు చేసుకుంటామని కూడా ప్రభుత్వానికి అల్టిమేటమ్ ఇవ్వాల్సిన దుస్థితి ఈ రాష్ట్రంలో వచ్చింది ఇది ప్రజలు ఏమాత్రం ఊహించింది కాదు పది సంవత్సరాల కేసీఆర్ పరిపాలన చూసిన ప్రజలకి ఇవాళ ఈ పదిహేను నెలల పరిపాలన చూస్తే ఎంత బాధ కలుగుతుందో అలాంటి వాళ్ళకి ఎంత అసహ్యం వేస్తుందో స్పష్టంగా కనబడుతుంది ఇవాళ ఎక్కడిపోయినా ప్రజలు మీడియా మిత్రులు కనబడితే చాలు పిలిచి వాళ్ళ ఆక్రోషాన్ని ఏ రకంగా వెళ్ళగక్తున్నారో ముఖ్యమంత్రి కనబడితే అది పెళ్లి కార్యమా అది సాగు కార్యమా ఇంకో కార్యమా అనేది కూడా చూడకుండా ఏ రకంగా వాళ్ళ నిరసనను లేదా వాళ్ళ ఆకాంక్షని తెలియజేస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం నిన్న మొన్న జరుగుతున్న సంఘటనలు చాలా దురదృష్టకరం ఇది ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం సరి చేసుకోవాలి ఈ కమిషన్లు మనం కర్ణాటకలో చూసినాం ఇంత బహిరంగంగా కమిషన్లు తీసుకొని ఇబ్బందులు పెడుతున్నారు కాంట్రాక్టులు అన్న దాని మీదనే అక్కడ ప్రజలు ఆడ ప్రభుత్వాన్ని మార్చిండ్రు దురదృష్టవశాత్తు ఇవాళ తెలంగాణలో అదే మళ్ళీ రిపీట్ అవుతుంది ఈ కమిషన్ల దందాను వెంటనే ఆపాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్న పాపం చిన్న చిన్న కాంట్రాక్టర్లు అందరూ వెంటనే అందరి ప్రతి ఒక్కరి బిల్లు చెల్లించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత ఉంది ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎన్ని బిల్లులు చెల్లించింది కాంట్రాక్టర్లై ఎవరెవరికి చెల్లించింది బయట పెట్టాల్సిన అవసరం ఉంది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం బిఆర్ఎస్ పార్టీగా కేవలం పెద్ద కాంట్రాక్టర్లకు కొద్ది మందికి వాళ్ళకి ఎక్కువ కమిషన్ వచ్చే చోట మాత్రమే మంత్రులు ఆ స్థాయి ఆ పై స్థాయిలు ముఖ్యమంత్రి స్థాయి కార్యాలయం నుంచి మాత్రమే వచ్చిన ఫోన్లకు వాళ్ళకు ఇస్తున్నట్టుగా చిన్న కాంట్రాక్టర్లు అందరూ కూడా ఆరోపిస్తున్నారు దీనిపైన వెంటనే శ్వేతపత్రం రిలీజ్ చేయాలి ప్రభుత్వం ఇప్పటి వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం పదిహేను నెల కాలంలో కాంట్రాక్టర్లకు బిల్లుల రూపంలో చెల్లించింది ఎంత దాంట్లో ఎవరెవరికి ఎంత చెల్లించారో కూడా చెప్పాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది లేదు అనంటే తప్పకుండా నిన్న కాంట్రాక్టర్లు ఏదైతే ఆరోపణ చేసిందో ప్రజలలో ఏదైతే చర్చ జరుగుతుందో అది నిజమనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఒప్పుకున్నట్టయితుంది అందుకే నేను ఆర్థిక మంత్రిని డిమాండ్ చేస్తున్నా వెంటనే ఈ ఆరోపణల పైన శ్వేతపత్రం విడుదల చేయాలి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు కాంట్రాక్టర్ డబ్బుల విషయంలో అసలు ఏం క్రైటీరియా తీసుకొని ఈ నిధులు రిలీజ్ చేస్తున్నారు కేవలం ఎమ్మెల్యేల ఉత్తరాల మీదనా లేదా మంత్రుల రికమెండేషన్ల మీద ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి వచ్చిన రికమెండేషన్ మీదనా ఏ పద్ధతి అవలంబిస్తున్నారు అనేది కూడా చెప్పాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా తొందరలోనే శాసనసభ సమావేశాలు కూడా ప్రారంభంగా ఉన్నాయి దాంట్లో కూడా ఈ అంశాన్ని మేము లేవనెత్తుతాం బీఆర్ఎస్ పార్టీగా ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి వాస్తవానికి నీళ్ళ సమస్య ఇరిగేషన్ సమస్య పెద్దగా ఉంది నీళ్ళ కూడా ప్రకృతి మనకి నీళ్ళు ఇచ్చి కూడా వీళ్ళ చేతగాంతడం వల్ల వీళ్ళ అజ్ఞానం వల్ల వీళ్ళ ముందు చూపు లేకపోవడం వల్ల రాష్ట్ర రైతాంగం పెద్ద ఎత్తున నష్టపడుతుంది కోట్లాది రూపాయలు ఇవాళ రైతాంగం నష్టపోతున్నారు గోదావరిలో కావచ్చు కృష్ణాలో కావచ్చు సరిపోయిన నీళ్ళు వచ్చినాయి కట్టిన ప్రాజెక్టులు అక్కడ ఉన్నాయి వాటిని నీళ్లు తేవడం చేతగాక నాశనం చేస్తున్నారు విద్యుత్తులు కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో ఐదు సంవత్సరాలు వ్యవసాయ రంగంతో సహా అన్ని రంగాలకు కూడా ఒక నిమిషం విద్యుత్ పోకుండా ఇచ్చి చూపించినం మరి అదే లైన్లు ఉన్నాయి అవే ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి ఇంకా కరెంట్ పెరిగింది వాస్తవానికి ఉత్పత్తి పెరిగింది ఒకవైపు యాదాద్రిలో ఇంకొక వైపు ఎన్టీబిసి రామగుండంలో ఉత్పత్తి పెరిగింది ఇరవై నాలుగు వందల మెగావాట్ల పైగా అదనంగా వచ్చింది అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వానికి కరెంట్ ఇవ్వడం చేత కావట్లేదు దాంతో వందలాది వేలదిగా మోటార్లు కాలిపోతున్నాయి ట్రాన్స్ఫార్మర్లు వేలిపోతున్నాయి లో వోల్టేజ్ వోల్టేజ్ వల్ల ఇళ్లలో బల్బులు కూడా పగిలిపోతున్నాయి టీవీలు పగిలిపోతున్నాయి ఇటువంటి దుస్థితి మళ్ళీ వచ్చింది రెండు వేల పద్నాలుగు ముందు పూర్వ పరిస్థితులు మళ్ళీ వాళ్ళు కనబడుతున్నాయి తప్పకుండా వీటన్నిటిపైన కూడా మేము అసెంబ్లీలో కూడా నివనెత్తుతాం అవినీతి పెరిగిపోయింది బాగా రాజకీయ నాయకులు మంత్రులు వాళ్ళ ఆదాయం పెరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం తగ్గుతుంది ఇసుక మాఫియా ఇసుక దోపిడీ కొరకు కాళేశ్వరం లిఫ్ట్ ప్రారంభించకుండా ఇవాళ కాళేశ్వరం కింద ఉన్న రైతాంగం మొత్తం సూర్యాపేట వరకు ఇక్కడ ఎండబెడుతున్నారు కృష్ణ పైన మాట్లాడే దమ్ము లేక చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా మోడీ వ్యతిరేకంగా మాట్లాడే దమ్ము లేక వాళ్ళకు లొంగిపోయి కృష్ణ పరివాహక ప్రాంత రైతాంగాన్ని కూడా అన్యాయం చేస్తున్నారు అన్ని విషయాలు కూడా తప్పకుండా ప్రభుత్వం మేము నిలదీస్తాం